మంత్రివర్గంలోకి అజారుద్దీన్. ఇక ఈ ముచ్చటేందో ఎరికైనా ఇక సీఎం రేవంత్ కలిసిన అజారుద్దీన్, చాముండేశ్వరనాథ్ చిత్రంలో మంత్రులు వివేక్ తుమ్మల అంటూ చూస్తా ఉన్నాం. ఈ మంత్రివర్గంలోకి అజారుద్దీన్ ఎట్లా వస్తున్నా అనుకుంటారు? ఇక జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్ ఉంది కదా, గా లక్ష ఓట్లు ఉన్నాయి మాయాటి వాళ్ళవి. సో ఆ లక్ష ఓట్లు వీళ్ళ ప్ర ఆడ వాళ్ళ ఓట్లు వేసుకోవాలి, గెలవాలి, నవీన్ యాదవ్ గెలవాలనే ఉద్దేశంతో ఈ మంత్రివర్గంలోకి అజారుద్దీన్ తీసుకోతున్నారు. సో మరి అజారుద్దీన్ ఇప్పటికే ఆయనకు చట్టసభ చట్టసభలో ప్రాతినిధ్యం లేదు, శాసనమండలిలో కూడా ప్రాతినిధ్యం లేదు. లేకపోయినప్పటికీ కూడా మంత్రిగా ప్రమాణం చేయొచ్చు. మంత్రిగా ప్రమాణం చేసిన తర్వాత ఆరు నెలల లోపు ఖచ్చితంగా ఆయన ఎమ్మెల్సీ మాత్రం ఉండాలి. ఇప్పటికే గవర్నర్ కోటాలో ఆ ప్రొఫెసర్ కోదండరామ్ గారిని, అజారుద్దీన్ గారిని వాళ్ళ పేర్లు అయితే గవర్నర్ దగ్గర పంపారు. సుప్రీంకోర్టులో పెండింగ్ కేసు పెండింగ్ లో ఉంది కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు తర్వాత నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. గవర్నర్ ఓకే నియమిస్తేనేమో ఓకే, భిన్నంగా జడ్జిమెంట్ వస్తే మాత్రం వేరే దారి వెతుక్కోవాల్సి వస్తుంది ప్రభుత్వం ఇక. సో ఇది ఏముంటుందండి, ఇప్పుడు ఇప్పుడు ప్రయత్నం వీళ్ళది, ఇక గెలవాలి ఇప్పుడు, తర్వాత సంగతి తర్వాత.